మే 10 శని త్రయోదశి. ఈ ఆరు రాశులకు ప్రమాదం, వెంటనే జాగ్రత్త పడండి. ఈ నెల మే 10వ తేదీన శని త్రయోదశి రాబోతుంది. శని త్రయోదశి చాలా అరుదుగా ఏర్పడుతుంది. ఈ శని త్రయోదశి కారణంగా ఆరు రాశులకు అష్టమ శని దోషాలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ రాశుల వారు ముందుగానే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే జీవితాంతం శని దోషాలతో ఇబ్బంది పడతారు. ఏ రాశుల వారికి శని దోషాలు పట్టబోతున్నాయి, ఎలాంటి నియమాలను పాటించాలి, శని త్రయోదశి రోజున పాటించాల్సిన విధి విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. శని పేరు వినగానే ప్రతి ఒక్కరూ భయపడిపోతూ ఉంటారు. కానీ ఈ పవిత్రమైన శని త్రయోదశి రోజున శనిదేవుడిని పూజిస్తే ఊహించని శుభ ఫలితాలు కలుగుతాయి. క్షీరసాగర మదనం జరిగినప్పుడు హలాహలాన్ని తన కంఠంలో దాచుకుని మూడు లోకాలను కాపాడిన ఆ శివుడికి కృతజ్ఞతలు చెప్పడానికి ముక్కోటి దేవతలందరూ శివుని దగ్గరకు వెళ్ళిన రోజే ఈ శని త్రయోదశి తిథి. మే 10వ తేదీన శని త్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ ఏదైనా శివాలయానికి వెళ్ళి నవగ్రహాల వద్ద మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనెతో దీపారాధన చేసి శనిదేవునికి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి నవగ్రహాలకు 9 ప్రదక్షిణలు చేస్తే జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరానికి సరిపడా అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఏదైనా శివాలయంలోని ఆంజనేయ స్వామి ఆలయంలో 11 ప్రదక్షిణాలు చేస్తే కుటుంబ సమస్యలన్నీ తీరిపోతాయి. మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. శనిదేవుని వాహనం కాకి కాబట్టి ఈ శని త్రయోదశి రోజున కాకులకు ఆహారం పెట్టడం, అలాగే నల్ల చీమలకు పంచదార పెట్టడం చేస్తే విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. మే 10 శని త్రయోదశి నుండి 6 రాశులకు అష్టమ శని దోషాలు ఏర్పడబోతున్నాయి. మేషరాశి, సింహరాశి, కన్యరాశి, ధనుస్సు రాశి, కుంభరాశి మరియు మీనరాశి. ఈ 6 రాశుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ శని త్రయోదశి రోజున తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటిస్తేనే ఈ 6 రాశుల వారికి మంచి జరుగుతుంది. లేదంటే జీవితాంతం అష్ట కష్టాలను అనుభవించాల్సిందే. మొదటిగా మేషరాశి గురించి తెలుసుకుందాం. మే 10వ తేదీ నుండి మేష రాశి వ్యయ స్థానంలోకి శనీశ్వరుడు ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఈ ఏలినాటి శని దోషాల వల్ల మేషరాశి వారికి వల్ల మేషరాశి వారికి ఊహించని కష్టాలు ఏర్పడబోతున్నాయి. ఎన్నో అనర్థాలు జరగబోతున్నాయి. కష్ట నష్టాలను అనుభవించాల్సి పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా ఉద్యోగం పోవడం, ఇష్టం లేని ప్రాంతాలకు బదిలీ కావడం, పని భారం ఎక్కువ అవ్వడం, ఇంట్లో ఖర్చులు పెరగడం, కుటుంబ సమస్యలు ఏర్పడడం, ఆరోగ్యం దెబ్బతినడం, ఇలా చెప్పుకుంటూ పోతే మేషరాశి వారు ఎన్నో కష్టాలను ఎదుర్కోబోతున్నారు. కాబట్టి ఈ మేషరాశి వారు ఏలినాటి శని ప్రభావం నుండి తప్పించుకోవాలంటే మే 10వ తేదీన ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నవగ్రహాల్లో శనిదేవునికి తైలాభిషేకం చేయించి బ్రాహ్మణులకు నువ్వులను దానం చేయండి. తద్వారా ఏలినాటి శని ప్రభావం లేకుండా ఈ సంవత్సరం అంతా ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. ఇక మే 10వ తేదీ నుండి సింహరాశి వారికి అష్టమ శని దోషం ప్రారంభం కాబోతుంది. అష్టమ శని దోషాల వల్ల ఈ సంవత్సరం అంతా కష్టాలను అనుభవించాల్సిందే. ఎంత కష్టపడ్డా ఆదాయం పెరగదు. శ్రమ ఎక్కువగా ఉంటుంది, కానీ ఫలితం మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. వృత్తిగత సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో కూడా కష్టాలు రాబోతున్నాయి. వృత్తి వ్యాపారాలు మందగిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు అలాగే పెళ్లి ప్రయత్నాలు ఫలించవు. కాబట్టి ఈ నెల మే 10వ తేదీన సింహరాశి వారు ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నవగ్రహాల్లో శనికి తైలాభిషేకం చేయించి శనీశ్వరుని ముందు ఒక దీపం వెలిగించి బ్రాహ్మణులకు దానం చేయండి. అష్టమ శని దోషాలను తప్పించుకోవచ్చు. ఇక కన్యరాశి వారికి సప్తమ స్థానంలో శని సంచారం ప్రభావంతో ఏలినాటి శని ప్రారంభం అవుతుంది. ఏదైనా ఒక పని చేయాలంటే ఒకటికి రెండు సార్లు తిరగాల్సి వస్తుంది. పని భారం ఎక్కువగా పెరుగుతుంది. మీ ఆదాయం తగ్గిపోతుంది. వృత్తి ఉద్యోగాల్లో పని భారం పెరుగుతుంది. పెళ్లి సంబంధాలు చివరిదాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతాయి. జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు పెరుగుతాయి. అప్పుల సమస్యలు రెట్టింపు. కాబట్టి మే 10వ తేదీన శని త్రయోదశి రోజున ఏదైనా శివాలయానికి వెళ్ళి శనికి తైలాభిషేకం చేయించి నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేయండి. శని దోషాల నుండి తప్పించుకోవచ్చు. ఇక ధనుస్సు రాశి వారికి చతుర్థ స్థానంలో శని ప్రవేశించడం వల్ల అర్ధాష్టమ శని ప్రారంభం కాబోతుంది. దీనివల్ల మీ జీవితంలో సుఖ సంతోషాలు తగ్గిపోతాయి. కుటుంబంలో మనశ్శాంతి కోల్పోతారు. మనశ్శాంతి, కుటుంబంలో బరువు బాధ్యతలు పెరగడంతో పాటు కుటుంబంలో సమస్యలు రాబోతున్నాయి.
ఆస్తిపాస్తుల సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. నమ్మిన వ్యక్తులే మోసం చేస్తారు. గృహ ప్రయత్నాలకు ఆటంకాలు ఏర్పడతాయి. అప్పులు పెరుగుతాయి. కటిక పేదరికాన్ని అనుభవిస్తారు. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున శనికి తైలాభిషేకం చేయించి శివుడిని పూజించండి. అర్ధాష్టమ శని దోషాలను తప్పించుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి కూడా ఏలినాటి శని ప్రారంభం కాబోతుంది. కుంభరాశి వారి ధనస్థానంలో శని ప్రవేశించడం వల్ల ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. రావలసిన డబ్బు చేతికి అందదు. మీ ధనాదాయం బాగా తగ్గిపోతుంది. ఏనాడు లేని విధంగా కుటుంబంలో సమస్యలు ప్రారంభమవుతాయి. ఇక ఉద్యోగ వ్యాపారాల్లో శ్రమ ఎక్కువగా పెరుగుతుంది. కష్ట నష్టాలను అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున కుంభరాశి వారు శనికి తైలాభిషేకం చేయించి నవగ్రహాలు ప్రదక్షిణలు చేయడం మంచిది. ఇక మీనరాశి వారికి కూడా ఏలినాటి శని మొదలవబోతుంది. వృత్తి వ్యాపారాల్లో సమస్యలు తలెత్తుతాయి. అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి. ఎంత కష్టపడ్డా సరే మీరు చేసే పనికి ఫలితం ఉండదు. ఇష్టమైన బంధుమిత్రులు దూరం అవుతారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలించవు. అలాగే పెళ్లి ప్రయత్నాలు నిరాశ కలిగిస్తాయి. ఆర్థిక లావాదేవీల వల్ల చాలా నష్టపోతారు. ముఖ్యంగా ఈ మీనరాశి వారికి నమ్మకమైన వ్యక్తులే మోసం చేస్తారు. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున మీనరాశి వారు శనికి తైలాభిషేకం చేయించి బ్రాహ్మణులకు నువ్వులను దానం చేయండి.